ధనవంతుడు వాని యొక్క భోగాలు. రెండవ సంగతి ఏంటంటే దరిద్రుడు వాని యొక్క దైన్య స్థితి లేదా దీన స్థితి. భూమి మీద లాజర్ను చూసినప్పుడు లాజరు ఐశ్వర్యవంతుడని ఎవడు అనుకోడు. లాజర్ను చూసినప్పుడు ఎవరికైనా బాధ కలిగిద్ది, ఎందుకంటే దరిద్రుడు అనే డైరెక్ట్గా చెప్పేశాడు బైబిల్లో. ధనవంతుడిని చూసి నాకు తెలిసి జనం అనుకునే మాట ఏంటో తెలుసా? చాలా గొప్పోడు, చాలా మంచోడు, అదృష్టవంతుడు. ఎందుకంటే అష్టభోగాలు ఉన్నాయి అతనికి, తినడానికి తిండి, కట్టడానికి బట్ట, అనుభవించడానికి రాజభోగాలన్నీ ఉన్నాయి. ఊదారంగు వస్త్రం అప్పట్లో రాజులు ధరించేవాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే వీడు ఒక రాజుకు తగినంత ఐశ్వర్యం కలిగినటువంటి వాడు ఈ ధనవంతుడు. చాలా జంజావృతంగా తన జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. అయితే వీనికి అష్టైశ్వర్యాలు ఉన్నాయి, కానీ వీనికి ఏం లేదు అంటే సాటి మనిషి మీద కనికరం చూపేటువంటి మనస్సు లేదు, ప్రేమ లేని వ్యక్తి అని ఎలా అర్థమైందంటే, ఈ దరిద్రుడైన లాజరు వాని ఇంటి వాకిటి దగ్గర పడున్నాడు. వాళ్ళు తిన్న తర్వాత సహజంగా మనం భోంచేస్తాం. భోంచేసిన తర్వాత కొన్ని మిగిలిన పదార్థాలు ఉంటాయి, అవన్నీ తీసి మనోళ్ళు బయట పడేస్తారు. పడేస్తారా లేదా? చెత్త కుప్పలో పడేస్తారు. నాకు తెలిసి ఇంటి వాకిటి దగ్గర వాళ్ళు చెత్తను ఊడ్చేటువంటి ప్రదేశంలో ఈ లాజరు పడున్నాడు. వాని భోజన బల్ల దగ్గర అయితే లాజర్ని కూర్చొని, ఎందుకంటే లాజరు జబ్బుతో ఉన్నాడు మరియు దరిద్రుడు, అతనికి ఏమీ కాడు. కాబట్టి అతన్ని ఎక్కడ ఉంచుతారు? ఒకవేళ ఉంచితే ఇంటి బయట వాళ్ళు చెత్త పడేసే దగ్గర ఇతన్ని ఉంచుతారు, ఉండనిస్తారు. పాపం చాలా రోజుల నుంచి ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. నాకు తెలిసి ఆ ఊర్లో అతనికి మించిన ధనవంతుడు లేకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఒకవేళ అతనికి మించిన ధనవంతులు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర కాచుకునేవాడు లాజరు. కానీ ఇంత మాత్రం ధనవంతులు ఎవరూ లేరు. వాని ఆశ ఏంటంటే, లాజరు ఆశ, ఆ ఇంటి దగ్గర కాచుకుంటే బాగా డబ్బున్నోళ్ళు, బాగా ధనవంతులు కాబట్టి తిన్న పదార్థాలు తినగా మిగిలినవి బయటికి ఊడుస్తారు. ఆ ఊడ్చిన వాటిలో రొట్టె ముక్కలు ఏదైనా దొరికితే తిని బతుకుదాం అనుకున్నాడు. కానీ అక్కడ ఏం రాసుందంటే ఆకలి తీర్చుకొన గోరెను అని రాసుంది, కానీ తిని ఆకలి తీర్చుకొనెను అని రాయలా. అంటే నాకు తెలిసి లోపల తిన్న వాటిల్లో ఏ ముక్క కూడా బయటికి రాలా. వాళ్ళ తిండి, వాళ్ళ సంతోషం, వాళ్ళ ఆనందం, వాళ్ళ భోగాలు, వాళ్ళ సరదాలు, వాళ్ళ సంతోషాలు, వాళ్ళ విలాసాలు, ఒక రేంజ్లో ఉన్నారు వాళ్ళు. అయితే వాళ్ళు ఈ భూమి మీద జీవించే తాత్కాలిక జీవితాన్నే చూసుకుంటున్నారు. కానీ ఈ జీవితానికి ఒక ముగింపు ఉంది, ఈ భోగాలన్నీ ఆటేకాలం కొనసాగవు, వీటికి ఒక ముగింపు ఉంటుంది, తర్వాత మళ్ళీ ఇంకొక భాగంలోకి వెళ్ళిపోవాల్సి ఉంటుంది అన్న ఆలోచన వాళ్ళు చేయలే.
వాళ్ళ మనసులో మన ఇష్టం, మనకు సమృద్ధి ఉంది, తినొచ్చు, తాగొచ్చు, ఆనందించవచ్చు, సంతోషించవచ్చు. ఎందుకంటే వాడు డబ్బును ఆధారం చేసుకున్నాడు. ఏం ఆధారం చేసుకున్నాడు? డబ్బును ఆధారం చేసుకున్నాడు. మరి వాళ్ళ తాత సంపాదించాడో, వాళ్ళ అయ్య సంపాదించాడో, మరి వీడు సంపాదించాడో, మొత్తానికి పెద్ద కుప్పే వేశారు. చిన్న కుప్ప కాదు, పెద్ద కుప్ప వేశారు. వేసి ఆ కుప్పను ఆధారం చూసుకొని రోగం వస్తే వైద్యునికి అవసరమైతే లక్షలు పడేసైనా సరే బాగు చేయించుకోవచ్చు, ప్రాబ్లం లేదు అని. డబ్బు ఒక్కటి ఉంటే చాలు, రోగానికి మందు వచ్చిద్ది, కావాల్సిన భోగాలు వస్తాయి, మంచి పౌష్టికాహారం వచ్చిద్ది, అన్నీ వస్తాయి. కాబట్టి మనకి డబ్బు కేంద్రం, డబ్బు ప్రధానమని డబ్బును ఆధారం చేసుకుని వీడు బ్రతికాడు. ఇక లాజరు విషయానికి వచ్చేటప్పటికి లాజరుకి ఏం ఫుడ్ దొరకలా ఇంట్లో నుంచి. ఆ ధనవంతుడికి తెలియదు, ఈ లాజర్ అనేవాడు ధనవంతుడు పాతాళాన్ని తప్పించుకోవడానికి ఈ లాజర్ అనేవాడిని దేవుడు చివరి ఆప్షన్గా వాడికి ఇచ్చాడన్న సంగతి ధనవంతుడికి తెలియదు. అయితే కొద్ది రోజుల తర్వాత ఒక న్యూస్ వచ్చింది. ఏమని? ఆ ధనవంతుడి ఇంటికే వచ్చింది. సార్, మీ ఇంటి వాకిటి దగ్గర ఆడు ముష్టోడు ఉన్నాడు కదా, దరిద్రుడు, ఒళ్ళంతా పుళ్ళుతో జబ్బుతో ఉంటాడే, ఆడు చచ్చిపోయాడు సార్ అని న్యూస్ వచ్చింది. చచ్చిపోయాడా? అరే తీసేయండి రా వాడిని, అర్జెంటుగా తీసేసేయండి, పక్కకి తీసేసేయండి, ఎంతో కొంత డబ్బులు ఇస్తాను, ముందు ఆడి బాడీని తీసుకెళ్ళి ఎక్కడన్నా పడేసేయండి. తీసేశాడు. లాజరికి ఆశించాడు, వాడి దగ్గర నుంచి ఏం అందలేదు. తర్వాత చచ్చిపోయాడు. చనిపోయినటువంటి డెడ్ బాడీని ఏ టైపులో తీసుంటారో ఊహించవచ్చు మనం. ఎవరూ లేనటువంటి నిర్భాగ్యుణ్ణి ఏ విధంగా తీస్తారో మీకు తెలుసు. ముక్కులకు బట్టలు అడ్డం పెట్టుకొని ఒళ్ళంతా కుళ్ళిపోయి ఉన్నది కనుక బతికున్నప్పుడే కుక్కలు వచ్చి కురుపులు నాకినాయి అంటే అంత దుర్భరావస్థలో ఉన్నాడు ఆ లాజరు. కానీ కానీ దేవుని దృష్టిలో ధనవంతుడేమో దరిద్రుడిగా ఉన్నాడు, దరిద్రుడై ఇంత దుర్భర స్థితిలో ఉన్నటువంటి లాజరేమో ధనవంతుడిగా, ఐశ్వర్యవంతుడిగా ఉన్నాడు. దేవుని దృష్టిలో వీళ్ళిద్దరూ ఇంత ఆపోజిట్లో ఉన్నారన్న సంగతి దేవుడికి తప్ప ఎవడికి తెలియదు, ఎవరికి తెలియదు. ఇంతకీ లాజరు దరిద్రుడు ఎందుకు అయి ఉంటాడు? ధనవంతుడు ఎలా అయి ఉంటాడు? మనం ఆలోచిద్దాం.
ఇప్పుడు లాజరు దరిద్రుడే, కానీ లాజరు దరిద్రుడు ఎందుకు అయి ఉండొచ్చు? నాకు తెలిసి దేవుని ప్రేమ కలిగిన వాడు, కనికరం కలిగిన వాడై ఉండొచ్చు, సాటి మనిషికి తనకున్న దానిలో సాయం చేసిన వాడై ఉండొచ్చు. అనుకోని రీతిలో శ్రమలు వచ్చి ఏబుకొచ్చినట్టు బాధలు వచ్చి ఆ స్థితికి దిగజారిపోయి ఉండొచ్చు. ఎందుకంటే లాజరుని గురించి దేవుని వాక్యం అంటుంది, అతడు అక్కడ శ్రమానుభవమును పొందాడు అని, అతడు అక్కడ కష్టం అనుభవించాడు అని. కానీ ధనవంతుడి గురించి ఏం మాట్లాడుతుంది వాక్యం అంటే, అబ్రహామే అంటున్నాడు, కుమారుడా, భూమి మీద నువ్వు నీకిష్టం వచ్చినట్టు సుఖమును అనుభవించితివి, వాడక్కడ శ్రమను అనుభవించాడు. ఇక్కడ శ్రమను అనుభవించిన వాళ్ళందరూ, వినండి బాగా, శ్రమను అనుభవించిన వాళ్ళందరూ అబ్రహాం రొమ్మును ఆనుకొన కొనిపోబడతారా? అట్లయితే లోకంలో దేవుణ్ణి ఎరగని నాస్తికులు కూడా శ్రమను అనుభవిస్తున్నారు. దేవుణ్ణి ఒప్పుకోనటువంటి వ్యక్తులు కూడా లోకంలో శ్రమల పాలై ఉన్నారు. వాళ్ళందరూ అబ్రహాం దగ్గరికే చేరతారా? కాదు. లాజరు అనుభవించిన శ్రమానుభవం దేవుని చిత్తానుసారంగా దేవుని అనుమతితో ఆయన అనుభవించాడు. దేవుణ్ణి సంతోషపెట్టే విషయంలో లాజరు శ్రమానుభవం పొందాడు. కానీ ధనవంతుడు గురించి అబ్రహాం ఏమన్నాడో తెలుసా? భూమి మీద నువ్వు ఉన్నప్పుడు నువ్వు నీకిష్టం వచ్చినట్టుగా సుఖమును అనుభవించితివి అన్నాడు. అంటే నీకిష్టం వచ్చినట్టు నువ్వు బతికావు. నిన్ను సృష్టించిన సృష్టికర్త ఒకడు ఉన్నాడని, అతడు నిన్ను భూమి మీదకి పంపించాడని, కొద్ది కాలమే నీ ఆయుష్కాలమని, తర్వాత నువ్వు చచ్చి దేవుని ముందు హాజరు అవ్వాల్సిన ఒక రోజు ఉంది అని నువ్వు పట్టించుకోలా. ఎవరైనా నీకు చెప్పడానికి ప్రయత్నించినా నువ్వు వినలా. కారణం నీ డబ్బు మదం. ఏ మదం? నీ డబ్బు మదం, నీ డబ్బు గర్వం. నాకేంది, నాకు ఎదురైంది అని విర్రవీగావు తప్ప నన్ను సృష్టించిన సృష్టికర్త ఒకడు ఉన్నాడు, ఆయనకి నేను విధేయత చూపాలన్న ఆలోచనే నీకు లేదు. ఒకటి. రెండవది, భూమి మీద ఉన్నప్పుడే పరలోకానికి నేను దారులు వేసుకోవాలి అన్న ఆలోచన మర్చిపోయావు. రెండు. మూడవది, సమృద్ధి గలవాడివై ఉండి కూడా ప్రేమ లేని బతుకు బతికావు. మరి దారుణమైన విషయం ఏంటంటే, నీ బతుకులో దారుణమైన విషయం, నీ ఇంటి వాకిటి దగ్గర ఒక రొట్టె ముక్క కోసం ఆశించి పడిగాపులు కాసినటువంటి ఒక దరిద్రుడికి కూడా పట్టెడన్నం ఏనాడు కూడా పెట్టిన పాపాన పోలా. ఎందుకు? నీకు ప్రేమ లేదు. నంబర్ 1, సృష్టికర్తను గూర్చిన స్పృహ లేదు. అందరూ చెప్పండి, ఏం లేదు వాడికి? సృష్టికర్తను గూర్చినటువంటి స్పృహ, భయము లేదు. రెండవది, ఇక్కడ ఉండగానే అక్కడికి దారులు వేసుకోవాలి, అక్కడికి సిద్ధపడాలన్న ఇంగిత జ్ఞానం వాడికి లేదు. అంటే లైఫ్ పర్మనెంట్ కాదు అన్న ఇంగిత జ్ఞానం వాడికి లేదు. మూడవది ఏమి లేదు, ప్రేమ లేదు. నాలుగవది వాడు కలిగి ఉన్న చెడుతనాన్ని విసర్జించి మారు మనసు పొందినవాడు కాదు. ఎందుకు అంటే వాడికి చెప్పే ధైర్యం ఎవడో చేయలా, ఎవడన్నా చెప్పినా వాడు వినడు. ఎందుకంటే వాడు ఫుల్గా డబ్బులో మునిగి తేలుతా ఉన్నాడు, ఇంకా వాడు ఏమింటాడు? నాలుగు విషయాల్లో వాడి దగ్గర లోపాలు కనపడతా ఉన్నాయి. నంబర్ 1 చెప్పండి మీరు, సృష్టికర్తను వాడు పట్టించుకోవాలా. నంబర్ 2, ఇక్కడ ఉండగానే అక్కడికి జాగ్రత్త పడలా. నంబర్ 3, ప్రేమ లేనివాడు. నంబర్ 4, వాడున్న చెడుతనాన్ని విసర్జించి మారు మనసు పొందినవాడు కాదు. ఈ మారు మనసు అనే మాట నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, వాడే అడుగుతాడు తర్వాత అబ్రహాముని, తండ్రివైన అబ్రహామా, లాజర్ను పంపించడం కుదరదా? కుదరదన్నాడు. సరే, ఇక నాకు ఈ యాతన తప్పదా? తప్పదు. చావలేకపోతున్నాను, బతకలేకపోతున్నాను, అటు ఇటుగాని బతుకైపోయింది ఇప్పుడు నాది. ఇలా ఉంటుందని అసలు ఊహించను కూడా ఊహించలేదు నేను. నీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారులే భూమి మీద. అబ్రహాం సమాధానం. ఊహ కూడా ఊహించని వాళ్ళు, పట్టించుకోనోళ్ళు. వీడంటాడు మళ్ళీ, సరే అట్లయితే నాకు సాయం చేయి, భూమి మీద నాకు 5 సహోదరులు ఉన్నారు, వాళ్ళు కూడా నేను బతికిన బతికే బతుకుతున్నారు, కాబట్టి నువ్వు లాజర్ని వాళ్ళ దగ్గరికి పంపు, అప్పుడు వాళ్ళు మారు మనసు పొందుతారు అన్నాడు. ఏమన్నాడు? లాజర్ని పంపు, వాళ్ళు మారు మనసు పొందుతారు. అంటే అబ్రహాం అన్నాడు, అక్కడ మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాట వినాలి, వారి మాట విని మారు మనసు పొందాలి. అంటే ఆహా అట్లనవద్దు తండ్రివైన అబ్రహామా, అలాగనవద్దు, మృతులలో నుండి ఒకడు లేచి వెళ్ళిన ఎడలా, ఏమంటున్నాడు? మృతులలో నుండి ఒకడు లేచి వెళ్ళిన ఎడలా నా సహోదరులు, వద్దులేరా వేవాకు, మళ్ళీ వాళ్ళ దృష్టి అటుపోయిద్ది. మా తమ్ముళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, మా సహోదరులు ఎలాంటి వాళ్ళు అంటే, బతికున్నోడు చెబితే ఇనే రకాలు కాదు. వాళ్ళు వినాలంటే సచ్చినోడు లేచి చెప్పాలి. అర్థమైందా? సచ్చినోడు బతికి, ఒరే నేను చచ్చిపోయాను, ఇట్లా ఉందిరా, ఇలా ఉంది పరిస్థితి, కాబట్టి జాగ్రత్తరా, మారు మనసు పొందండి, జాగ్రత్త పడండి రా అని చెబితే కానీ వాళ్ళు మారు మనసు పొందే రకాలు కాదనే మాట ఆయన చెబుతాడు. మృతులలో నుండి ఒకడు లేచిపోయి వారికి చెప్పిన ఎడల వారు మారు మనసు పొందుతురు. అంటే వాడికి అర్థమైంది, మారు మనసు పొందనోడి గతి అగ్నిగుండమే అని.
ఈ నాలుగు విషయాలు ఈరోజు ధనవంతుడు, ఆనాడు చెప్పబడిన ధనవంతుడు ఒకటే కాదు, ఈరోజు భూమి మీద ఉన్న మనుషుల్లో చాలామంది పట్టించుకోవటల్లా. ఈ కీలకమైన నాలుగు సంగతులు. మొట్టమొదటిది సృష్టికర్తను గూర్చిన యోచన. రెండవది ఇక్కడ ఉండగానే అక్కడికి దారి సిద్ధపరచుకోవటం, అక్కడికి సరకులు సమకూర్చుకోవటం. మూడవది దేవుని ప్రేమ కలిగి ఉండటం. నాలుగవది చెడుతనాన్ని విసర్జించి మారు మనసు పొందటం. ఈ నాలుగు చాలా కీలకమైన సంగతులు. ఈరోజు జనాభాలో చాలామంది పట్టించుకోని సంగతులు.